దసరా పండగ వస్తుంది కదండి, పిల్లల్ని రోజు స్కూల్కి పంపుతున్నాం కదా. స్కూల్ వ్యాన్ డ్రైవర్లు ఉంటారు కదా, వ్యాన్ డ్రైవర్లు పిల్లల్ని దసరా మామూలు అడిగారంట, చెరొక 50 రూపాయలు తెమ్మని. ఇప్పుడు ఈ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి. ఆ వ్యాన్ డ్రైవర్లు పాపం అంత బాగా అడగరు కదా, ఏదో సంవత్సరానికి ఒకసారి చెరుకు 50 రూపాయలు ఇస్తే దసరా మామూలు యాస్మినికి ఆదిత్యకి చెరుకు 50 రూపాయలు ఇస్తే ఆ మ్యాజిక్ వ్యాన్ డ్రైవర్లకి ఇస్తారు. ఒరే పిల్లలు, యాస్మిని యాస్మిని ఈగోదా ఈగో. దా బేగరా. ఏళ్ళు దాచుకుని కాసేపు నాకు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇచ్చేయండి. అవి 100 రూపాయలు, తమ్ముడు 50 రూపాయలు, నువ్వు 50 రూపాయలు.
100 రూపాయలు రాపించారు.
100 రూపాయలు ఏంటి?
ఇద్దరికి 100 రూపాయలు రాపించారు.
మరి అవును, చెరుకు 50 రూపాయలు అంతేగా. ఏంట్రా?
100 రూపాయలు రాపించారు ఇద్దరికి.
ఇప్పుడు నువ్వు 100, తమ్ముడు 100?
రాపించారు.
అంటే 200? మరి 200 అయితే చిల్లర లేదు, 500 కాగితం ఇది. కాసేపు నాకు అమ్మని చిల్లర మార్చిమ్మను. 500 అమ్మని చిల్లర మార్చిమ్మను. అక్కడ పెట్టేస్తారు.
అక్కడ దాచుకుంటా.
దాసి
ఇంకా తగ్గుతారు సార్. చెప్పండి, ఏం కూర చెప్పాలి? పప్పు మామిడి.
ఆదిత్య ఎక్కడా? పాలకి వెళ్ళాలమ్మా.
అంటే
50 రూపాయల పాలు.
అయ్యా, ఆయన పేరు రామ్ సాయి.
ఇంకోటైనా చాలా తినండి, తిన్నాక వేసుకుందరు, సరేనా?
చాలు.
దగ్గరే ఉంటుంది, తిన్నాక వేసుకోండి. బూస్ట్ కలుపుతాను.
అక్కడేదో పురుగుంది, అక్కడేదో పురుగుంది.
ఇక్కడ
చట్నీ కూడా.
అదేనా?
మా కొంచెం పెరిగి బాగుంది.
ఎక్కువైపోతుందా? ఎక్కువే తినాలి. చాలా అయితే చాలా.
ఫస్ట్ క్యారేజీలు పెట్టేయమ్మా.
తొట్టు మీద చూడు ఎవరిదో. మ్యాజిక్లో పెడతాను నుంచో.
మేము గిన్నెల్లోకి మట్టి పోసుకుని కన్నం కడుతున్నామండి. మొన్న ఒక 3 రోజుల క్రితం, 4 రోజుల క్రితం అక్కడ భారీగా వర్షం కురిసేస్తే ఆ యాప చెట్లు తిన్నాక మేము వెళ్ళి అక్కడ గొట్టుకాడ కన్నాలు గట్టిగా కట్టాం పారలట్టుకుని. అయితే ఎంత కట్టినా సరే మేము నీళ్ళు ఆపలేకపోయాం. ఆ రోజు మట్టుకి భారీగా కురిసింది వర్షం. ఇప్పుడు ఆ యాప చెట్లు కాపాడుతుంది కదా, ఆ యాప చెట్లు పైన ఉన్నదంతా ఖాళీ దుక్కే. ఆ దుక్కుల్లో ఉన్న నీరంతా పొలం అంటూ వచ్చేసింది, వరదలాగా వచ్చేసింది. నీళ్ళు ఎక్కువ వచ్చేసి అసలు మేము ఎంత కన్నం కట్టినా సరే ఆగలేదు. మొత్తానికి ఆ నైటు బాడ మీద నీళ్ళు పడిపోయి నీళ్ళు ఎక్కువైపోయి బాడవకి అది ఆ గొట్టుకాడ తూర ఉంది, మయ్యాన్ని అడ్డంగా తూరెట్టాం. ఈ మళ్ళీ నుంచి ఎక్కువైన నీళ్ళు కిందకి వెళ్ళేలాగా అక్కడ తూర అడ్డం పెట్టాము. ఆ తూరకాడ పెద్ద కన్నం వేసేసింది. ఇప్పుడు ఆ కన్నం మేము ఆ గిన్నెల్లో మట్టి కొట్టుకుని ఆ కన్నాలు అయితే కడుతున్నాం. ఆ కన్నం కట్టేసేసి ఆ తూర పెట్టాలి. పెట్టేద్దాం తూర. ఆ తూర పెడితే ఆ తూర మీద వస్తాను పైన మట్టి, నా దగ్గర ఉన్న నా గిన్నెలో ఉన్న మట్టి. ఆ బాడ గొట్లు కాడ కన్నలు కట్టేసామండి. కన్నలు కట్టేసిన తర్వాత ఈ పాటి మట్టి తోలుతున్నాం. పాటి మట్టి తోలి మళ్ళీ పాముల మొక్కలకు పోయాలి ట్రాక్టర్ మీద. గిన్నెలు రెండే ఉన్నాయని చెప్పి ఇంకో గిన్నె తేమానండి.
పడుతుందా గేటు ఇప్పుడు? మధ్యాహ్నం పడితే అన్ని సమయాల్లోనూ పట్టినట్టే. ఇది గేట్లు ఇది వరకు మాకు పెట్టారు కదండి. పెట్టినప్పుడు ఏమైందంటే ఈ గేట్లు తాపీ వాళ్ళు పెట్టారు కదా, పెట్టినప్పుడు ఇది ఇక్కడ ఎత్తు ఫలం వచ్చేసింది చూడండి ఒకసారి. చూసారా? ఈ రెక్క వచ్చేసి డౌన్లో ఉంది, ఆ రెక్క వచ్చేసి ఎత్తులో ఉంది. ఇలాగా అప్ అండ్ డౌన్ వచ్చేతంలో అసలు ఈ గేటు మొన్నటిదాకా పట్టేది కాదు, పగల పట్టేది. అది పగల్లోనే ఉదయం పూట పట్టేది, మధ్యాహ్నం పట్టేది కాదు. మధ్యాహ్నం ఎండకి మరి ఈ అదే వ్యాకోచం తర్వాత సంకోచం అంటారు కదా, ఆ టైపులో ఇవి మధ్యాహ్నం అసలు పట్టేవి కాదు. మళ్ళీ సాయంత్రం మళ్ళీ బాగానే పట్టాయి. మళ్ళీ తెల్లారి నేను పనిలోకి వెళ్ళేటప్పుడు గేటు తీస్తే అప్పుడు కూడా బాగానే పట్టేది. మధ్యాహ్నం మట్టుకు అసలు పట్టేది కాదు. పిల్లలు ఎప్పుడన్నా గేట్ వేయాలంటే పిల్లలకు భారం అయిపోతుందని ఈ గేటు సరిచేయమని ఈ గేట్లు పెట్టిన ఆయన్ని పంపించాను ఇక్కడికి ఇంటికి. నేను పొలాన్ని ఉన్నాను, ఆయన నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి గేటు అప్ అండ్ డౌన్ అయిపోయినాయి కదా రెక్కలు, ఇది కొద్దిగా మిషన్తో మిషన్తో పట్టారు. ఇది మిషన్తో పడటంలో పోనీ ఇది ఏంటి బద్దలైందేమో ఇక్కడ,
అవును కొట్టారు ఆయన.
బద్దలైంది ఇక్కడ. మధ్యాహ్నం పడితే అన్ని సమయాల్లో పట్టినట్టే. సరే చూద్దాం అసలు ఎలాగుంటుందో.
విమానం
ఇదేంటి సౌండ్ వస్తుంది, విమానం వెళ్తుంది అనుకుంటా.
విమానం ఎక్కడ?
ఏమో అది అటు వెళ్తుందిగా, విమానమా హెలికాప్టరా?
విమానమే.
బాగా దూరంలో వెళ్తుంది. ఈ వాషింగ్ మిషన్ ట్రబుల్ ఇచ్చింది కదా, ఆయనకి ఫోన్ చేశాను. కస్టమర్ కేర్కి ఫోన్ చేస్తే నేను కంపెనీ మీటింగ్ పని మీద చెన్నై వచ్చానండి. ఈ చెన్నైలో ఈ మీటింగ్ ముగిసిపోయిన తర్వాత అప్పుడు మా ఊరు వస్తాను, మా ఊరు వచ్చిన తర్వాత అప్పుడు మీ ఇంటికి వస్తాను, అప్పటి వరకు అడ్జస్ట్మెంట్ చేసుకోండి అన్నారు. తప్పదు కదా ఆయన వచ్చేదాకా. ఇంకేంటి పిల్లలు తినేసి ఇక్కడ కూర్చారా?